ఆ సౌండ్ వస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to MANIPAWANVLOGS. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం ఫ్రెండ్స్. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే మేము ఇగో ఈ జాలి కట్టినాం మా పిల్లల కోసం, ఇద్దరి కోసం ఆడుకోవడానికి బాల్. ఎందుకంటే మా పల్లెటూరులో ఎండాకాలం కదా ఫ్రెండ్స్, మొత్తం గొడ్లాడతాయి రోడ్డు మీద ఎక్కడ నిలబడ్డా కానీ ఎడ్లు పోట్లాడతాయి. సో పిల్లల మీద పడితే దానికోసం అయితే ఈ జాలి కట్టినాం. దీని లోపల బ్యాట్ బాల్ ఆడుకోవడానికి.
సో ఇంకొకటి ఆర్గానిక్ ఫార్మింగ్లో.
ఇంకొకటి ఏంటంటే
సో ఫ్రెండ్స్, ఆర్గానిక్ ఫార్మింగ్లో అయితే పసుపు పెంచినాం ఇంతకుముందు. ఆ పసుపు ఎట్లయితే అవి హైట్ పెరుగుతాయి కదా, పసుపు అనేది మనకు భూమి లోపల ఉంటుంది కదా.
పసుపు చెట్లుండే అవి కొట్టేసినాం
సో ఆ పసుపుని అయితే పెంచినాం. ఇప్పుడు ఆ పసుపు మీకు చూపిస్తా. పసుపు అయితే ఆర్గానిక్ ఫార్మింగ్లో తీసినాం అన్నట్టు. సో నేను చూపిస్తా చూడండి.
మెల్లగా.
సో ఇట్లా ఆర్గానిక్ ఫార్మింగ్లో ఎందుకు ట్రై చేసిన అంటే, సో మన హెల్త్కు మంచిదని చెప్పేసి ఒక డెమో లాగా ఒక మొక్కను తీసుకొచ్చి పెట్టినా అన్నట్టు. సో ఆ మొక్కనైతే ఇంతకుముందు ఒకసారి పెంచుండే గతంలో. సో అప్పుడైతే ఒక మొక్క 1 kg 2 kgs అట్లా వెళ్ళింది, 1 నుంచి 2 kgs మధ్యలో. సో ఈసారి కూడా పెంచినాం. ఆ మొక్కనైతే రిమూవ్ చేసినాం కొన్ని రోజుల క్రితం అన్నట్టు, ఒక 1-2 మంత్స్ బిఫోరే. సో అది ఇంకా స్టిల్ కూడా అది భూమి లోపల ఉన్నది అన్నట్టు. సో అందుకని చెప్పి దాన్ని తవ్వుతున్నాం. యాక్చువల్లీ తీసేటప్పుడు అయితే మాట్లాడలేదు, అందుకని బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తున్నా. సో ఇదేనండి ఆ అల్లం, సారీ అది పసుపు, అల్లం అంటున్నా కన్ఫ్యూజన్లో, పసుపు అది. అయితే ఆర్గానిక్ ఫార్మ్ అంటే ఏం లేదు, ఈ మన ఆవుల ఎరువులు ఉంటాయి కదా, వాటిని వేసి పెంచిన అన్నట్టు మొక్కని. పాస్ట్ ఒక 6 మంత్స్ పెంచిన మొక్కని. సో ఆ మొక్కలో ఎంత వెళ్తుందో చూడండి మీరు కూడా. సో ఎక్కువ అయితే వెళ్ళలేదు. సో మనకు ఇంతే వెళ్ళింది, ఎక్కువ వెళ్ళలేదు. ఎందుకంటే ఏమో మరి ఏమైందో తెలియదు, ఇంత ఇది కొంచెమే వెళ్ళింది, బాగా అయితే మనకు వెళ్ళలేదు. ఇగో ఇదే అది మొత్తము పసుపు. ఈ పసుపుని అయితే ఇప్పుడు మంచిగా కడిగి ఉలార పెట్టి తర్వాత మిక్సీలో పెట్టి దాన్ని పౌడర్ లాగా చేస్తాం అన్నట్టు. సో టేస్ట్ ఎట్లుంటుందో చూద్దామని చెప్పేసి ఇట్లా ఒక ప్రయోగం చేసినాం. సో ఇదేనండి ఆ పసుపు. మీరు కూడా ఎవరైనా పండిస్తే ప్లీజ్ లైక్, కమెంట్, షేర్ చేయండి. కమెంట్ చేయండి పక్కా, మీరు ఎవరైనా రైతులు ఉంటే ఇంత. చేస్తున్నామంటే జాలి కొన్నాం కదా ఒకటి క్రికెట్ కోసం అని. సో మా పిల్లల కోసం అయితే గ్రౌండ్ తయారు చేద్దాం చిన్నగా అని అనుకున్నాం. సో ఇంటి పక్కన చుట్టూ ఎక్కడ కూడా జాగా లేకుండే, సో అందుకని ఇక్కడ కట్టెలు ఉన్నాయి కదా, ఈ కట్టెలన్నీ అయితే క్లీన్ చేస్తున్నాం. ఇది మీకు తెలుసు కదా అరక అంటే. సో అరక అంటే ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఈ అరకనైతే ఇటు తీస్తున్నాం. యాక్చువల్లీ ఈ కట్టెలన్నీ ఇటు సైడ్ తీసినాం. యాక్చువల్లీ మాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేకుండే, అందుకనే బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తున్నా. సో ఈ అరకనైతే ఇటు పెట్టినాం. అంతలోనే మా డాడీ వచ్చిండు. మా డాడీ వచ్చి అరే దాన్ని అక్కడ ఎందుకు పెడతాను, అక్కడ పెడితే ఆగది, కింద పడతాను అన్నాడు.
సరే మరి కింద పడితే ఏం చేద్దామని ఆలోచించుకునే టైంలో మా డాడీ అన్నాడు, సరే పందిరి మీద పెడితే రా అని తీసుకెళ్ళాడు అన్నట్టు. సో మేమైతే ఇద్దరం మోసుకొని వచ్చినాం కదా అరకని, ఎందుకంటే అది వజనే ఉన్నది యాక్చువల్లీ నేను చెప్పాలంటే. కానీ మా వాడైతే ఒక్కడే తీసుకుపోతాడు కదా, ఎంతైనా ఫస్ట్ మనుషులు స్ట్రాంగ్గా ఉంటారని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ కదా. చూడండి ఒక్కడే మోసుకుపోతాడు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫస్ట్ లేపినా, కాకపోతే కొంచెం లైట్గా వెయిట్ ఎక్కువనే అనిపిస్తుంది, అందుకే ఇద్దరం పడితే బాగుంటుంది కానీ పట్టుకొని పోయినాం. కాకపోతే మా వాడైతే ఒక్కడే లేపిండు. సో ఈ వీడియోలో అయితే మేమైతే క్రికెట్ ఆడడానికి చిన్న జాలి కడుతున్నాం. జాలి అంటే ఇట్లా చేపల జాలి లాగా ఉంటుంది కదా మనకు, అట్లాంటిది. ఎందుకంటే బాల్ వేసేటప్పుడు ఎవరు అవసరం లేనట్టు ఇక వాళ్ళకు వాళ్ళు ఆడతారనే ఉద్దేశంతో అట్లాంటివి తయారు చేస్తున్నాం. ఈ వీడియో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అయితే నాకు క్రికెట్ అంటే పర్సనల్గా బాగా ఇష్టం. సో అందుకని అని చెప్పేసి వీళ్ళ పిల్లలకు కూడా ఇష్టమే, ఆడతారు. సో అలా నాడి మరి ఏమైనా ప్రయోజకులు అవుతారని అనుకుంటాను. అందుకనే చిన్నప్పటి నుంచి ఎంకరేజ్ అయితే చేయాలి కదా ఏ టాలెంట్ ఏమన్నా. సో అందుకనే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నా. మా డాడీ అయితే మంచి హార్డ్ వర్కర్, మంచి పని చేసి కష్టపడే మనిషి. సో ఇగో ఇవన్నీ అయితే కట్టారు కదా, ఈ కట్టెలు అన్నీ అయితే సాఫ్ చేస్తున్నాం అన్నట్టు. ఎందుకంటే ఇక్కడనే కడతాం అన్నట్టు. ఈ కట్టెలు అన్నీ ఇక్కడనే ఉండే, అంత చిల్లర చిల్లర అయితే జాగా ఎక్కడ లేకుండే అడ్జస్ట్ చేద్దామంటే ఇక మాకు ఇక్కడనే జాగా ఉన్నది కాబట్టి ఉన్నదాన్ని చదువుకుందాంలే అనే ఉద్దేశంతో ఈ కట్టెలు అయితే మొత్తం అన్ని అటు నిమ్మకాయ చెట్టు ఇరిగిందని చెప్పిన కదా ఇంతకుముందు వీడియోలో. ఒకరు ఎవరైనా చూడకుంటే ఒకసారి చూడండి, మన ఛానల్లో ఉంటుంది. సో ఈ కట్టెలను అయితే ఇటు సైడ్ పెడతాను అన్నట్టు. ఇక మళ్ళా మళ్ళీ ఇబ్బంది కాకుండా ఒకేసారి పర్మనెంట్గా ఆ కట్టెలను అయితే పెట్టేస్తున్నా. సో నేనైతే ఈ మాస్క్ కట్టుకుంటా, ఎందుకంటే నాకు డస్ట్ అనేది పడది, అందుకనే ఇట్లా కచ్చిపు కట్టుకున్నా. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే మా ట్యూషన్ పిల్లల్ని పిలిచిన, ట్యూషన్ పిల్లలు ఏందనుకుంటారా, మా ఇంటికాడైతే పాస్ట్ 2-3 సంవత్సరాల నుంచి అయితే ట్యూషన్ జరుగుతుంది యాక్చువల్లీ. సో ఈ మధ్య జరుగుతలేదు ఒక 3 మంత్స్ నుంచి, ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ట్యూషన్ అనేది ఆగిపోయింది. సో ఈ పిల్లలు అయితే మన కోసం వచ్చిండ్లు, హెల్ప్ చేసిండ్లు సో కట్టడానికి. సో అన్నిటికైతే సహకరించిండ్లు, హెల్ప్ చేసిండ్లు అన్నట్టు. సో అక్కడ నుంచి అయితే నెక్స్ట్ మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ పిల్లలకు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా వాళ్ళని చిన్నగా ఎంకరేజ్ చేయండి, వాళ్ళ కోసం కష్టపడండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. ఇంకోటి ఏంటంటే మన ఇష్టాన్ని వాళ్ళ మీద ప్రెషర్గా మార్కులు తెచ్చుకో, ర్యాంక్ తెచ్చుకో అని కాకుండా స్పోర్ట్స్ పైన వాటి మీద వీటి మీద ఇంకా వేరే యాక్టివిటీస్ ఉంటాయి కదా, వాటి మీద కూడా మీరు ఫోకస్ చేయించండి. సో ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ పిల్లల్ని కూడా ఈ విధంగా ఎంకరేజ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ పిల్లలు కూడా మంచిగా అన్నిట్లలో ఎదిగి ముందు కొనసాగి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు ఎందరికో సపోర్ట్ చేసి ఉంటారు, మాకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నందుకు thank you, bye bye. Next వీడియోలో కలుద్దాం. Bye friends.